హాయ్ అండి, hello, welcome back to our channel. ఈరోజైతే నేను మీకోసం ఒక రెసిపీ తీసుకొచ్చాను. అదేంటంటే milmakerfry. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇలా మిల్ మేకర్స్ని తీసుకొని వాటిని కొద్దిగా వేడి నీటిలో వేసి కాసేపు ఉంచి తీసేయాలి. మొత్తం వాటర్ పోయే విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ వాటిని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వాటిని ఆయిల్ వేడయ్యాక అందులో వేసేసుకొని లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మిల్ మేకర్స్ ఆయిల్ని పీల్చుకుంటాయి కదా, అందుకే మధ్య మధ్యలో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక 5-6 వెల్లుల్లిపాయలు తీసుకొని వాటిని ఇలా పేస్ట్లా చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లిపాయ కూడా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కారం కూడా వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ వరకు ఉంచేసి తీసేసేయాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే milmakerfry రెడీ అయిపోయింది. వీటిని మనం స్నాక్స్ లాగా కానీ రైస్లోకి కర్రీస్తో పాటు వీటిని కూడా అంచుకు వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటాయి. ఇవి క్రంచీగా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Srianshu All In One ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please keep watching our channel.